హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా నేనైతే బిర్యానీ చేశానండి. అది కూడా పెద్దగా ఏమి మసాలాలు ఏమి వేయకుండా చాలా సింపుల్గా చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నామంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట. నేనైతే ఇలాగే ఎప్పుడు బిర్యానీ చేసినా ఇంతే చేస్తానండి, చాలా బాగుంటుంది. పెద్దగా స్పైసెస్ అసలు ఏమి ఉండవు, మంచిగా కడుపు నిండా తినేయచ్చు ఇంట్లో చేసుకున్న బిర్యానీ కాబట్టి. ఇంక ఈ బిర్యానీ అయితే చూసేయండి నేను చేసే ప్రాసెస్. కాకపోతే ఇంక ఇప్పుడు అన్ని వీడియోస్లో నేను ఆడవాళ్ళకు ఉపయోగపడే కొన్ని టిప్స్ అని కానీ ఆడవాళ్ళకి కావాల్సిన విషయాలు కానీ అన్నీ చెప్పుకుంటూ వస్తున్నాను కదా, డబ్బులు ఎలా పొదుపు చేసుకోవాలి ఏంటి అనేది. ఇప్పుడు ఈ వీడియోలో కూడా మనకి ఉపయోగపడే విషయాలు చాలా ఉంటాయండి. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఇంట్లో పనులు మాత్రమే చేసుకోకుండా ఒక రూపాయి సంపాదించుకునే ఆదాయ మార్గం ఏమేం పనులు చేసుకోవచ్చు, పెట్టుబడి లేకుండా కూడా ఏమేం పనులు చేసుకోవచ్చు అనేది నాకున్న ఐడియాస్ అయితే మీతో షేర్ చేస్తాను. తప్పకుండా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఖర్చు లేని పనే కదండి, ఒక చిన్న లైక్ చేసి చూడండి, ఓకేనా? మీరు లైక్ చేస్తే ఏంటంటే ఇంకొక నలుగురికి చేరుతుంది. ఇంకా మొదలు పెట్టేద్దాము. అయితే ఇంట్లోనే ఉంటాము, బయటికి వెళ్ళే అవకాశం ఉండదు. పిల్లల్ని చూసుకోవటము, ఇంకా ఇంకా ఇంటిని చూసుకోవటము, ఏదో కారణాల వలన బయటికి వెళ్ళి జాబ్ చేసే పరిస్థితి లేని వాళ్ళు ఇప్పుడు ఇంట్లో ఉండే చాలామంది చాలా పనులు చేసుకుంటా చక్కగా సంపాదించుకుంటున్నారండి. ఏదైనా మా ఆడవాళ్ళు ఒక రూపాయి సంపాదిస్తేనే విలువ ఉంటుంది, లేదంటే మాత్రం పెద్దగా లెక్క కూడా చేయరు. మన మాట మన మాటను అసలు తీసేస్తారనమాట, కొంచెం కూడా విలువ ఇవ్వరు. ఇంకా ఇప్పుడు ఎవ్వరు ఖాళీగా ఉండట్లేదండి, ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక పని అయితే చేసుకుంటానే ఉన్నారు. నాకు తెలిసిన కొన్ని చిన్న చిన్న పనులు అయితే మీతో షేర్ చేస్తాను. పెట్టుబడి లేకుండా మంచిగా ఇంట్లోనే ఉంటూ మన పనులు మనం చేసుకుంటూ చేసుకునే పని అయితే యూట్యూబే. నేను చేస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నా. ఇంక ఈ యూట్యూబ్లో మనం ఏం పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా అందరికీ ఫోన్లు అయితే ఉంటున్నాయి, నెట్ కూడా ఉంటుంది కదా. ఇంకా చక్కగా మనం చేసే ఈ వంటలు, మనం చేసుకునే పనులు ఏదో ఒకటి మనం ఫేస్ చూపించో ఫేస్ చూపించకుండానో ఏదో ఒకటి అన్నీ చేసుకోవచ్చండి. యూట్యూబ్ అయితే బెస్ట్ ఆప్షన్. ఇంకా ఇదే యూట్యూబ్లో చక్కగా ఇన్స్టా కానీ ఫేస్బుక్ కానీ అకౌంట్లు క్రియేట్ చేసి మనం పచ్చళ్ళు తయారు చేయటం, పొడులు పొడులు తయారు చేయటం, సాంబార్ పొడులు కానీ మునగాకు పొడి కానీ, ఇప్పుడు అంతా హెల్త్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు కదండి. కొంచెం మన రాగి పొడి, రాగి పిండి, జొన్న పిండ్లు, ఆ పొడులు కానీ అలాంటివన్నీ కూడా మనం ప్రిపేర్ చేసి ఆన్లైన్లో సేల్ చేయొచ్చు. లేదంటే ఇంటి చుట్టుపక్కల కూడా ఎవరికైనా కూడా సేల్ చేయొచ్చండి. ఇప్పుడు కొంచెం ఎక్కువ ఆరోగ్యం మీద దృష్టి ఎక్కువ పెట్టారు కాబట్టి వాళ్ళకి చేసుకునే టైం లేకపోవచ్చు. కాబట్టి మనం ఎలా చేస్తున్నాం ఏంటి అనేది చూపించి వాళ్ళకి ఎలా సేల్ చేసుకోవచ్చు అనమాట. మనకి యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయి వీడియోస్ వలన, ఇంకా అలాగే మన బిజినెస్ కూడా పెరుగుతుంది. ఇదైతే చాలామంది చేస్తూనే ఉన్నారు ఇలాగా. కాకపోతే కొంచెం యూట్యూబ్లో క్లిక్ అవ్వాలన్నమాట. క్లిక్ అయితే మాత్రం ఇంకా మనకి ఏం చేసినా కానీ వెళ్ళిపోతాయి. అది ఫస్ట్ అయితే పెట్టుబడి లేకుండా మనం చేయాల్సిన పని అయితే యూట్యూబ్ అనే నేను చెప్తాను ఇప్పుడున్న రోజుల్లో. ఇంకా మనకి ఇప్పుడు పండగ రోజులు వస్తున్నాయి కదండి, స్నాక్స్ చేసుకోవచ్చు మంచిగా. కారపూస కానీ, మురుకులు, లడ్డూలు, డ్రై ఫ్రూట్స్ లడ్డూలు ఇలాంటివన్నీ చేసి మనం చుట్టుపక్కల వాళ్ళకి సప్లై చేయొచ్చు. ఇంకా షాపుల వాళ్ళకి కూడా సప్లై చేయొచ్చు. ఇంకా ఏంటంటే టిఫిన్ సెంటర్ వాళ్ళకి పెట్టుకుంటారు కదా కొంతమంది, పెట్టుబడి పెట్టి టిఫిన్ సెంటర్ పెట్టి అది వాళ్ళు చేయలేకపోతారు కదా పనులు, అలాంటి వాళ్ళకి మనం చేసి సప్లై చేయొచ్చు అనమాట. టిఫిన్ సెంటర్కి ఐటమ్స్ అనేవి సప్లై చేసుకోవచ్చు. ఇంకా అలాగే హోమ్ మేడ్ స్వీట్స్ అంటే చా అందరూ చాలా బాగా ఇష్టపడతారండి. ఎందుకంటే బయట ఎలా తయారు చేస్తారో తెలియదు కాబట్టి మనం తయారు చేసింది చూపించుకుంటా చక్కగా మనం ఆ స్వీట్స్ అయితే ఆర్డర్ తీసుకోవచ్చు, చుట్టుపక్కల వాళ్ళకి అంతా పెట్టచ్చు. ఇవన్నీ కొంచెం పెట్టుబడితో మీరు స్టార్ట్ చేయాలనుకుంటే కొంత పెట్టుబడితోనే స్టార్ట్ చేయండి ఫస్ట్. తర్వాత కొంచెం కొంచెంగా ఇంకా ఆర్డర్స్ మీకు వస్తున్నాయి అనుకున్నప్పుడు కొంచెం ఎక్కువ మొత్తంలో పెట్టుబడి అయితే పెట్టుకోండి. ఇలా మనం వంటలు బాగా చేయొచ్చు, పర్ఫెక్ట్గా చేస్తాము, మనకి టాలెంట్ ఉంది అనుకున్నప్పుడు ఇలాంటివన్నీ ట్రై చేయొచ్చు. ఇంకా పల్లెటూరులో వాళ్ళకైతే ఎంతో కొంత ప్లేస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది కదండి, కూరగాయలు అయితే వేసుకోవచ్చు. ఏ సీజన్లో కాసే ఆ కూరగాయలు ఎక్కువ వేస్తే ఎక్కువ వస్తాయి అన్నమాట. చిక్కుడుకాయలు ఇప్పుడు చిక్కుడు పాదులు పెట్టామంటే కేజీల కొద్దీ చిక్కుడుకాయలు అయితే వస్తాయి. అట్లా కూరగాయలు అమ్ముకోవటము, లేదంటే కోళ్ళు పెంచుకోవటము, ఆ గుడ్లను అమ్ముకోవడము, కోళ్ళను అమ్ముకోవడము, ఇలా ఎంతో కొంత ఆదాయం అయితే మనం సంపాదించుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఏంటంటే చాలా మంది టెర్రస్ గార్డెన్స్ ఎక్కువైపోయినాయి కదండి. టబ్బులలో పెంచుకునే వాళ్ళకి, జాబ్ చేసే వాళ్ళు టెర్రస్ మీద పెంచుకుంటా ఉంటారు. వాళ్ళకి ఎరువు కావాలి కదా, జీవామృతం కానీ, ఆవు పేడ కానీ, లేదంటే వర్మీ కంపోస్ట్ కానీ, ఇవన్నీ కూడా మనం ఇంట్లో ఉండి తయారు చేసి అయితే వాళ్ళకి సప్లై చేయొచ్చు. ఇదైతే చాలా బాగా రన్ అవుతుంది నాకు తెలిసి. ఇంట్లో మనం కరెక్ట్గా ఎలా చేయాలని తెలుసుకొని మనం చేసుకుంటే అట్లా టెర్రస్ గార్డెన్స్ ఉన్న వాళ్ళకి సిటీజీ గ్రూప్ అని ఒకటి ఉంటుందండి. ఆ గ్రూప్లో మనం అయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా సప్లై చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా స్టిచ్చింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం బ్లౌజులు కుట్టుకోవటం కానీ, ఇంకా ఎంబ్రాయిడరీస్ కానీ, ఇంకా అసలు బ్లౌజులకి అయితే అసలు ఎంత డిమాండ్ ఉందంటే ఒక్కొక్క బ్లౌజ్ కాస్ట్ మామూలుగా ఉండట్లేదండి. అది కొంచెం మగ్గం వర్క్ అదంతా నేర్చుకోవటము, లేదంటే మనకి స్తోమత ఉంటే ఆ షాప్ పెట్టుకొని మనుషులు పెట్టుకొని రన్ చేసుకోవటం చేసుకోవచ్చు. దాని మీద అసలు ఫుల్ ఆదాయం అనేది వస్తుంది ఇప్పుడున్న రోజుల్లో అయితే. ఇంకా పేపర్ బ్యాగ్స్ తయారు చేయటం కానీ, గిఫ్ట్ కవర్స్ తయారు చేయటం కానీ, ఇంకా పెళ్ళిళ్ళ సీజన్లో కూడా ఇప్పుడు చాలామంది డెకరేటివ్ ఐటమ్స్ అవన్నీ తయారు చేసి తీసుకుంటున్నారు కదండి. అట్లా కూడా మనం ట్రై చేయొచ్చు. ఇంట్లోనే ఉండి ఇవన్నీ తయారు చేసి ఆ పెళ్ళి ఫంక్షన్స్ ఫంక్షన్స్లో వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కొంచెం కాంటాక్ట్ అయ్యి వాళ్ళకి మనం సప్లై చేయొచ్చు. అంటే టాలెంట్ని బట్టి మనకి మన దగ్గర టాలెంట్ ఉంది, మనం అలా చేయగలం అనుకుంటే పూలదండలు తయారు చేయటం కానీ ఇలాంటివన్నీ హోమ్ డెకర్ ఐటమ్స్ ఇలాంటివన్నీ చేసి అట్లా ఇచ్చేయచ్చు అనమాట ఫంక్షన్స్ అప్పుడు. ఇంకా బిజినెస్ మీద ఐడియా ఉంటే మాత్రం ఇంట్లోనే శారీ బిజినెస్ కానీ, బ్యాంగిల్స్, ఇలాంటివన్నీ పెట్టుకోవచ్చండి. మనకి అంటే శారీ బిజినెస్ చేసే ముందు ఏమేమి తెలుసుకోవాలని చెప్పి నేను ఒక వీడియో అయితే చేశాను. ఆల్రెడీ నేను చేశాను కాబట్టి ఇంకా ఎక్స్పీరియన్స్తోని కొంత ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశాను. ఒకవేళ చూడకపోతే ఆ వీడియో కూడా చూసేయండి. ఒకవేళ మీకు పెట్టుబడి పెట్టాలి, బిజినెస్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉందనుకుంటే శారీ బిజినెస్ కూడా ఇంట్లో ఉండి చేసుకోవచ్చు. ఇంకా ట్యూషన్ చెప్పుకోవటం కానీ, ఇంకా నాకు ఇంక ఇప్పుడు ఒకవేళ స్టిచ్చింగ్ అని చెప్పాను కదండి, స్టిచ్చింగ్ అయితే మిషన్ కొనుక్కోవాలి, అదంతా నేర్చుకోవాలి, ఇదంతా పెద్ద ప్రాసెస్ అని మీరు అనుకుంటే అట్లాంటిది ఏమి లేకుండా కనీసం జిగ్జాగ్ మిషన్ ఒకటి కొనుక్కున్నారనుకోండి, ఒక్కొక్కసారి మామూలుగా ఒక ఫిఫ్టీ రూపీస్ వేసుకున్నా కానీ మీరు పది చీరలు వేసినా కానీ మీకు ఇంట్లో ఇంట్లో ఉంటేనే డబ్బులు వచ్చేస్తాయి. ఆ రోజుకి ఎంతో కొంత డబ్బులు వస్తాయి కదా మనకు. ఒక్కసారి పెట్టుబడి పెట్టి మనం జిగ్జాగ్ మిషన్ కొనుక్కున్నామంటే, ఇప్పుడు జిగ్జాగ్ చేపించుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కసారికి జిగ్జాగే కదా చేసేది. ఆ బ్లౌజులు ఇవన్నీ కుట్టకపోయినా ఓన్లీ జిగ్జాగ్ చేసుకుంటా కూడా ఎంతో కొంత ఎంతో కొంత అయినా మనం సంపాదించుకోవచ్చు. ఇంకా పిల్లల్ని చూసుకోవటం కానీ, ఇప్పుడు జాబ్ జాబ్కి వెళ్ళే పిల్లలు ఉంటారు కదా, జాబ్కి వెళ్ళే పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళ పిల్లలు చిన్న పిల్లల్ని ఒకళ్ళిద్దరిని చూసుకోవటం, అలా అలా చూసుకుంటా అలా కూడా ఎంతో కొంత సంపాదించుకోవచ్చు. ఇలా మనం ఆలోచించుకుంటూ ఏ ఆలోచిస్తే ఏదో ఒకటి ఖచ్చితంగా ఆదాయ మార్గం అయితే దొరుకుతుందండి. మనం ఇంట్లోనే ఉండి ఎన్నో పనులు చేసుకోవచ్చు. కొన్ని పెట్టుబడి పెట్టే పనులు ఉంటాయి, కొన్ని పెట్టుబడి పెట్టని పనులు ఉంటాయి. ముఖ్యంగా మనకు ఉండాల్సింది ఏంటంటే ఇంట్రెస్ట్ అన్నమాట. మనకి ఏ పని మీద ఇంట్రెస్ట్ ఉంది, మనం ఏం చేయగలము, ఖచ్చితంగా ఇది చేసి తీరాల్సిందే. ఇవాళ ఇవాళ ఒకటి అనుకుంటామా, మళ్ళీ నైట్ ఒకటి అనుకుంటాము, మళ్ళీ రేపు ఒకటి అనుకుంటాము. అలా కాదు, ఇప్పుడు ఏదైతే అనుకున్నామో అది సక్సెస్ అయ్యే వరకు దాని మీదనే నిలబడి ఉండాలి. అలా గట్టి నిర్ణయం తీసుకుంటే ఏ పని చేసినా పర్వాలేదు. నేనైతే బెస్ట్ ఆప్షన్ పెట్టుబడి లేకుండా అయితే యూట్యూబ్ అనే చెప్తానండి. ఒకవేళ యూట్యూబ్లో నేను సక్సెస్ అయ్యి నేను డబ్బులు తీసుకుంటే అప్పుడు నా యూట్యూబ్ జర్నీ గురించి, నాకు నేను యూట్యూబ్లో ఏమేమి నేర్చుకున్నానో వాటి విషయాలు కూడా నేను ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇంకా రాబోయే రోజుల్లో మంచి మంచి వీడియోలు అయితే షేర్ చేస్తానండి. ఇంకా నా బిర్యానీ కూడా రెడీ అయిపోయింది, వేడి వేడిగా పొగలు వస్తుంది, మంచిగా తినేస్తాను. బిర్యానీ ఎలా చేశానో కామెంట్ చేయండి. అలాగే నేను చెప్పిన విషయాలు కూడా మీకు నచ్చాయా లేదా అనేది కూడా కామెంట్ చేసి ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకే రోజు సండే కదా, ఏం స్పెషల్ చేశారో కామెంట్ చేయండి. అలాగే ఇంతకు ముందు వీడియోస్లో కూడా ఇలాగే మంచి మంచి విషయాలు అయితే షేర్ చేశాను. ముందు వీడియోస్ కూడా చూడండి, సపోర్ట్ చేయండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో కలుస్తాను. ధన్యవాదాలు.